BRS లో నాలుగు స్తంభాలాట నడుస్తోందని, BRS చీలిపోవడం ఖాయమని బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి అన్నారు. కేటీఆర్, కవిత మధ్య ఆస్తులు, పదవుల గొడవ జరుగుతోందన్నారు. BRS బీజేపీలో విలీనం అనేది జరగని పని అన్నారు. కవిత లేఖ విషయంలో తాను చెప్పిందే జరిగిందన్నారు. మరో 2-3 రోజుల్లో కవిత మరోసారి కేసీఆర్కు లేఖ రాయబోతుంది అంటున్నటువంటి బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డితో మా ప్రతినిధి Nagendra face to face.
Party అటు ప్రతిపక్ష పార్టీ, ఈ రెండు పార్టీల్లో ఏది ఇంటర్నల్గా జరిగినా సరే ఆ ఇంటర్నల్కి సంబంధించినటువంటి అంశం పైన మొదటగా చెప్పేటటువంటి నేత బీజేఎల్పీకి సంబంధించినటువంటి నేత మహేశ్వర్ రెడ్డి. ప్రస్తుతం కవిత లేఖకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఆయనే ముందు చెప్పారు. చెప్పిన వారం రోజుల్లోనే కవిత లేఖ రిలీజ్ అయింది. ప్రస్తుతం ఇదే అంశం పైన అదేవిధంగా కవిత చేసినటువంటి చిట్చాట్ పైన మనతో మాట్లాడేందుకు ప్రస్తుతం మహేశ్వర్ రెడ్డి గారు ఉన్నారు. మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎందుకని ఈ రెండు పార్టీల్లో ఏం జరిగినా ముందే మీరు చెప్తున్నారు? అంటే ఈ రెండు పార్టీల్లో మీకు కోవట్లు ఉన్నారా లేక ఏంది అసలు?
చూడండి, ఇక్కడ కోర్టు అనే అంశం కాదు. ఎప్పుడైతే BRSలో అనేకమైనటువంటి అంశాల మీద ఏకాభిప్రాయం లేక కుటుంబంలో చాలాసార్లు గొడవలైన సంగతి మనం చూసాం. మరి ఇప్పుడు ముఖ్యంగా అధికారం కోల్పోయిన తర్వాత మరి ఒకటొకటిగా పరిశీలన చేస్తూ ఉంటే మరి మొత్తం పార్టీ పగ్గాలన్నీ కూడా కేటీఆర్ వైపే వెళ్తూ ఉన్నాయి. కేటీఆర్ని ఆల్టర్నేటివ్గా నాయకత్వం వైపు తీసుకెళ్తూ ఉన్నారనే ఆలోచనతోటి ఈరోజు కవిత బయటపెట్టినటువంటి లేఖ కానీ, తండ్రికి రాసినటువంటి లేఖ కానీ, ఆమె ఆవేదన కానీ చూస్తూ ఉంటే చాలా స్పష్టంగా మరి కుటుంబంలో వారి మధ్యలో డిఫరెన్సెస్ పెరిగినాయని, గ్యాప్ పెరిగిందని, కలహాలు పెరిగినాయని, పార్టీ కూడా ఈరోజు చీలిక దిశగా నడుస్తుందని చాలా స్పష్టమవుతుంది.
ముఖ్యంగా ఇటు Congress పార్టీ కానీ అటు బీఆర్ఎస్ పార్టీ కానీ ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి ఇంటర్నల్కి సంబంధించినటువంటి అంశాలు ఆ పార్టీ నేతలకే తెలియడం లేదు. ఫస్ట్గా మీరు చెప్పిన తర్వాతే మేము తెలుసుకున్నాం అనేటటువంటి ఆ అంశానికి ఆ పార్టీ నేతలు వస్తున్నారు. అంత ఇదిగా మీకు ఎట్లా ఇన్ఫర్మేషన్ వస్తుంది?
సరే, ఇన్ఫర్మేషన్ ఎట్లా వచ్చినా వాస్తవాలకు నేను చాలా దగ్గరగా ఆధారాలు ఉంటేనే మాట్లాడేటువంటి వ్యక్తిగా నేను ఎప్పుడైనా ఆధారం లేకుండా మాట్లాడను. ఈరోజు కూడా ఏ అంశం మాట్లాడినా స్పష్టంగా ఆధారాలతోటే మాట్లాడినా ఆధారాలతోటే మాట్లాడతాను. నేను కవిత విషయం నేను చిట్చాట్ చేసిన రోజు సీరియస్గా తీసుకోలేదు కావచ్చు మీరు, కానీ నేను మాత్రం సీరియస్గా చెప్పాను. ఎప్పుడైతే కవిత లెటర్ బయటకు వచ్చిందో ఆ రోజు మీరందరికీ అర్థమైన తర్వాత మళ్ళీ మీరు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఈరోజు ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు కూడా కవిత ఆవేదన రెండే రెండు అంశాలు. ఒకటి, అధికారము, డబ్బు, పరపతి, ఆస్తి అన్నీ కూడా అన్న వైపే వెళ్తూ ఉన్నాయి. నేను కూడా పార్టీలో కష్టపడ్డాను, నాకెందుకు నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు ఆమె ఆవేదన. రెండోది, సామాజిక తెలంగాణ అంశంలో టీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు చేయలేకపోయింది కాబట్టి నాకు అవకాశం ఇవ్వండి, నేను దీక్ష చేస్తానని ఈరోజు కవిత అంటా ఉన్నది. నేను తెలంగాణ అంతా పాదయాత్ర చేస్తాను, పర్మిషన్ ఇవ్వమంటా ఉంది. అన్నకి ఇచ్చినట్టు నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వమంటా ఉంది. ఈ మూడు అంశాలు కేటీఆర్ ఒప్పుకోకపోవడంతో వాళ్ళ మధ్యలో ఆ వార్ పెరుగుతూ ఉన్నది. ఖచ్చితంగా చీలిక దిశగా ఈరోజు టీఆర్ఎస్ నడుస్తున్నది.
సార్, BRS పార్టీలో బీజేపీకి సంబంధించి కోవర్ట్లు ఉన్నారు, వాళ్ళే బీఆర్ఎస్కి సంబంధించిన సమాచారాన్ని అంతా బీజేపీలో ఉన్న నేతలకు చేరవేస్తున్నారని కవిత ఆరోపిస్తుంది. దీంతో పాటు బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేస్తారు, దాన్ని నేనే అడ్డుకున్నాను అనేటువంటి వ్యాఖ్యలు కూడా చేసింది. ఎట్లా చూడాలి వీటిని?
సరే, ఆ కువట్ ఎవరో ఆమెనే చెప్పాలా? ఎందుకంటే టీఆర్ఎస్లో మాకు కువట్లు పెట్టుకునే అవసరం మాకు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకవేళ కువట్టు ఉంటే మరి ఆమె అన్నను అనుమానపడుతుందా, ఎవరిని అనుమానపడుతుందో నాకు తెలియదు. రెండోది, మీరు అడిగినటువంటి ఇంకో ప్రశ్న ఏమడిగినారు?
బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేస్తుంటే నేనే అడ్డుకున్నాను, అందుకే ఆగిందన్నది.
BRS పార్టీని విలీనం చేసుకునే పరిస్థితి అవసరం మాకెందుకు ఉంటుంది? అవినీతి కుటుంబ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసిన భారతీయ జనతా పార్టీ అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది, కుటుంబ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. మేము ఎప్పుడు కూడా BRS పార్టీని విలీనం చేసుకునే అవసరం మాకు లేదు, అలాంటి ఆలోచన మాకు లేదు. ఖచ్చితంగా మేము ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల పక్షాన పోరాటం చేస్తాం.
సార్, కవిత బీజేపీలోకి వస్తే తీసుకుంటారా?
అవినీతి ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తుల్ని తీసుకునే ఆలోచన భారతీయ జనతా పార్టీకి ఉండదు. అలాంటి ఆలోచన మేము చేయలేదు. ఆమె ఇంట్లో కుటుంబ కలహాలతోటి లేకుంటే పార్టీలో ఉన్నటువంటి అంతర్గత విభేదాలతోటి ఆమె ఏం మాట్లాడుతున్నా, ఏం నిర్ణయం తీసుకున్నా ఆమె వ్యక్తిగతమైనటువంటి వ్యవహారం. దాని ఆమె మాట్లాడిన అంశాలు Congress వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, అదే అంశాలు ఈమె మాట్లాడుతూ ఉన్నది. మీరు ఏది చేసినా ఆమె పార్టీ పెట్టుకుంటుందా, Congress లో జాయిన్ అవుతుందా, ఆమె వ్యక్తిగత విషయం.
సార్, ఫైనల్గా కవిత కానీ అటు హరీష్ రావు కానీ మరొకసారి ఏమైనా లేఖలు రాసే అవకాశం ఉందా? హరీష్ రావు లేఖలు రాస్తారని మీరు మరొకసారి మరొక బాంబు పేల్చబోతున్నారు.
ఖచ్చితంగా ఆమె మళ్ళీ లేఖ రాస్తుంది. ఆమె బాధలు, ఆమెకున్న కష్టాలు, ఆమెకున్న ఆవేదనలు తండ్రికి చెప్పుకోవడానికి లేఖలు రాయడం తప్పేమున్నది, రాస్తుంది కావచ్చు, చూద్దాం.
హరీష్ రావు సార్, ఇది మన మొత్తానికి చూసుకుంటే నేను ఏదైతే గతంలో చెప్పానో దానికి అనుగుణంగానే బీఆర్ఎస్లో ఉన్నటువంటి రాజకీయం అంతా కూడా నడుస్తుంది. నేను చెప్పినటువంటి విధంగానే ఆ కవిత లేఖ రాసినటువంటిది రిలీజ్ అయింది. ప్రస్తుతం దాంతోపాటు కవిత చేసినటువంటి ఆరోపణల్ని, బీజేపీపై చేసినటువంటి ఆరోపణల్ని తీవ్రంగా బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ఖండించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ భవానీతో నాగేంద్ర, హైదరాబాద్.